మీ ఊరి పేరు ఏం పేరు అండి? ఊరి పేరు ఏం పేరు?
సోమవారం
సోమవారం పిల్ల. ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ?
ఆకేపాటి అమర్నాథ్.
ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు ఎలా చేసిండు ఇక్కడ? ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి కాదు, మేడా మల్లికార్జున రెడ్డి గారు.
ఇప్పుడు టికెట్ వచ్చింది ఆకేపాటి అమర్నాథ్కా.
ఇప్పుడు ఆ టికెట్ వైసీపీ పార్టీకి టికెట్ ఆయనకి వచ్చింది. టీడీపీలో ఎవరికి వచ్చిందన్న టికెట్ ఇక్కడ?
టీడీపీలో వాళ్ళకి వచ్చిందంట,
ఎవరికి?
ఎంపీ వాళ్ళకి.
బాలసుబ్రహ్మణ్యం గారికి కదా. ఇప్పుడు ఓట్లు వస్తున్నాయిగా, మరి ఎవరు వస్తే బాగుంటుంది ఇక్కడ?
మేడం అమర్నాథ్ వస్తాడా?
అమర్నాథ్ రెడ్డి వస్తాడా? అమర్నాథ్ రెడ్డి ఎందుకు రావాలి?
జగన్మోహన్ రెడ్డి సాయం చేసినాడు కాబట్టి వస్తాడా?
ఏమేమి సాయం చేశాడు ఇక్కడ?
మస్తుగా చేసినాడా?
పింఛన్లు వచ్చినాయా?
పింఛన్లు వచ్చినాయి, పథకాలు వచ్చినాయి, అన్నీ వచ్చినాయా?
పథకాలు అన్నీ వచ్చినాయి. ఈసారి మళ్ళీ ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు అవకాశం ఉంది.
ఆకేపాటి అమర్నాథ్ రావాలా?
సీఎం ఎవరైతే బాగుంటుంది? జగన్మోహన్ రెడ్డి?
జగన్మోహన్ రెడ్డి అవుతాడా? ఇప్పుడు పింఛన్లు లేకుండా చేస్తాడు చంద్రబాబు నాయుడు. రాలా చేయలే, అప్పుడే ఇన్ని కిలాళ్ళు చేస్తాడంట. ముసలి అందరు చచ్చిపోతున్నారు రోడ్ల మీద పడా.
మళ్ళీ
ఇంక వచ్చే ఇంకెట చేస్తాడా?
జగన్మోహన్ రెడ్డి రమ్మంటారు. ఓకే. ఇదే ఊరా సార్ మీది? ఈ ఊరి పేరు ఏం పేరు సార్?
మాది ఇదే ఊరు, గురపగారిపల్లె, గురపగారిపల్లె పంచాయతీ.
గురుపు గారి పెళ్ళి పంచాయతీ. ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎవరు సార్ ఇక్కడ?
వైసీపీ ఎమ్మెల్యే గారు ఉన్నారు, మేడా మల్లికార్జున రెడ్డి.
ఎట్లా చేసింది సార్ అభివృద్ధి 5 సంవత్సరాలు?
పర్వాలేదు, ప్రభుత్వ పథకాలు అయితే బాగానే ఇచ్చారు, అన్నీ వెల్గా వచ్చాయి.
సంక్షేమ పథకాలు అన్నీ వచ్చాయి సార్ మీ ఊరు? ఇక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయి సార్ మీ ఊళ్ళో?
దాదాపు గ్రామంలో వాటర్ సమస్య, వాటర్ ప్రాజెక్ట్స్ లేవు, లింకేజ్ లేదు. నదుల మనకు చెరువుల అనుసంధానం టీడీపీ గవర్నమెంట్లో చేశారు, కానీ ఇక్కడ ప్రాజెక్టుల గురించి కానీ నదుల అనుసంధానం కానీ ఇవ్వలే.
ఎవరు? YCP government MLA.
YCP government 5 ఏళ్లలో ఏం అంటుకునే సందర్భాలు లేవు.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఇప్పుడు టీడీపీకి వెళ్ళి బాలసుబ్రహ్మణ్యం గారు పోటీ చేస్తున్నారు, వైసీపీకి వెళ్ళి అమర్నాథ్ రెడ్డి గారు పోటీ చేస్తారు.
చేస్తున్నారు.
ఇద్దరికి ఎవరికి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి సార్?
ఇప్పుడు అవకాశాల్లో నిన్నటి వరకు ఒక ఈక్వేషన్ ఉన్నా, ఇప్పుడు ఇద్దరు ఎవరు గెలుస్తారో చెప్పలేం.
ఎందుకు సార్ నిన్న దానికి ఏమున్నాయి ఈక్వేషన్స్?
అంటే టీడీపీలో ఆస్పిరెంట్స్ ఇద్దరు ఉన్నారు, బత్యాల చెంగల్రాయుడు గారు, జగన్మోహన్ రాజు గారు.
జగన్మోహన్ రాజు,
కొంచెం జగన్మోహన్ రాజు గారు కొంచెం బాగా ఫాస్ట్ మూవ్ ఉన్నారు. ఇప్పుడు ముందున్న జోష్ కనపరాలి కార్యకర్తల్లో. జగన్మోహన్ రాజు బాగా కలిశాడు, అందరితో కలిసిపోతాడు, ప్రతి ఒక్కరిని అన్న తమ్ముడు అంటాడు, 10 రూపాయలు ఖర్చు పెట్టగలిగే సామర్థ్యం ఉన్నది.
బాలసుబ్రహ్మణ్యం గారు,
ఇప్పుడు ఆయన ఇంకా ఇక్కడే రాలేదు ఇంతవరకు, ఇంకా 6-7 రోజులు అయింది అనౌన్స్ చేసి, ఇంతవరకు గ్రామాల్లోకి రాలే.
ఈయన చెంగల్రాయుడు గారు
చెంగల్రాయుడు గారు పార్టీలో ఉన్నాడు, పోరాటం చేస్తున్నాడు. అయితే ఆయన మీద కొంచెం కార్యకర్తలు కొంచెము అసంతృప్తి ఎక్కువగా ఉంది.
అసంతృప్తి. ఎందుకు సార్?
అంటే ఆయన సరిగా పలకలేకపోవడం, 2019లో కొంచెం ఇమేజెస్ దెబ్బతిన్నాయి, సరిగా ప్రాపర్గా ఫండ్స్ యూటిలైజ్ చేయలేకపోవడం, కార్యకర్తలకు అందుబాటులో లేకపోవడం, అంటే కార్యకర్తలకు అందుబాటులో ఉన్నా కానీ వాళ్ళకు ఉన్న సమస్యలు తీర్చలేకపోయాడు.
ఇప్పుడు సార్, ఇప్పుడు టీడీపీ కానీ వైసీపీ కానీ ఇద్దరిట్లో ఎవరికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి?
నేను ఆ విషయం చెప్పలేను. ఎవరు డబ్బు ఖర్చు పెడితే వాళ్ళకి వస్తుంది.
అవి డబ్బు ఖర్చు పెట్టలేరు కాదు, మరి అభివృద్ధి జరగలేదు అంటారు కదా ఇప్పటిదాకా మీరే.
డబ్బు ఖర్చు పెట్టాలి. అభివృద్ధి వేరు, డబ్బులు ఖర్చు పెట్టేది వేరు.
మళ్ళీ అది కూడా కంపల్సరీ. ఎంపీకి ఎవరికి అవకాశం ఉంటుంది సార్? కిరణ్ కుమార్ రెడ్డికి, మిథున్ రెడ్డికి ఈసారి?
అంటే మిథున్ ఈ మండలం అయితే మిథున్ రెడ్డి అవగారు మండలం, సొంత మండలము. కిరణ్ కుమార్ రెడ్డి ఇంతకుముందు అధ్యక్షుడిగా ఉన్నాడు, 15 ఏళ్ళుగా అధికారంలో కనపరాలే. ఇప్పుడు ప్రజలు ఏమనుకుంటున్నారంటే కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి కదా, రేపు మనకు పలుకుతాడా లేదా, అంత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి అన్నట్టు అంటే అనుమానం కదులుతుంది.
మిథున్ రెడ్డి పలుకుతాడా?
మిథున్ రెడ్డి పలుకుతాడు, ఇక్కడే ఉంటాడు కాబట్టి అని సామాన్య ప్రజలు అనుకున్నటువంటి పరిస్థితి.
మిథున్ రెడ్డి అభివృద్ధి కరెక్ట్. సీఎం ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటారు? చంద్రబాబు నాయుడు.
సీఎం చంద్రబాబు నాయుడు అయితే బెటర్.
చంద్రబాబు నాయుడు బెటర్.
లోకల్ లీడర్లు అంతా ఫెయిల్యూరు. చంద్రబాబు నాయుడు గారి మీద అభిమానం ఉంది, అభిమానం.
చంద్రబాబు నాయుడు మీద అభిమానం ఉంది. ఇక్కడ టీడీపీకి అవకాశాలు ఉంటాయి అంటారు.
అంటే అవకాశాల గురించి నేను చెప్పలేను ఇక్కడ.
ఓకే.
ఎట్లొస్తాయి ఎట్లా పోతాయని ఈక్వేషన్స్ డబ్బు పెట్టే వాళ్ళు బట్టి ఉంటాయి. క్యాడర్ డబ్బులు ఖర్చులు పెట్టుకొని వాళ్ళని జోష్ నింపితే పర్వాలేదు,
జోష్ నింపకపోతే
జోష్ నింపకపోతే కష్టం, కార్యకర్తలు వీక్ అయిపోతారు.
వీక్ అయిపోతారు. ఓకే. ఎట్లుంది మీ వడ్డేపల్లి అభివృద్ధి? ఎట్లుంది
అప్పటికి ఇప్పటికి అంత లెక్కల ఇరు పక్కలా పడతాయి సార్.
అభివృద్ధి? మంచిగా జరుగుతుందా? మీకు పింఛన్ గిట్ల మంచిగా వస్తున్నాయా?
మంచిది. పింఛనీలు రావడంలే మాకు వయసులకు కూడా 55 కూడా ఇవ్వడం లే సార్. 55 ఏండ్లు ఉన్నాయి ఇవ్వడం లే.
మరి 55 ఏళ్ళకు కూడా ఇవ్వట్లేదు కదా, మరి ఈ ప్రభుత్వం రావాలా, టీడీపీ ప్రభుత్వం ఏమైనా రావాలా?
అది ఏ ప్రభుత్వం వస్తుందో సార్, మనం ఏం లే. ఉండటం మటుకు ఇరుపక్కలా ఉంటాయి. 50 పరులు ఎత్తుకున్నాయి ఇరుపక్కల అంటుకో ఉంటుంది, ఇరుపక్కలా ఉంటుంది.
ఇరుపక్కలు ఉంటుందా? టీడీపీకి ఉంటుందా అవకాశం?
రెండు ఇళ్ళు ఉన్న కాడ కూడా ఒక ఇల్లు అట్ట ఒక ఇల్లు ఇట్టా ఉంటుంది.
ఓ ఇలా ఇలా అట, ఓ ఇలా అట ఉండదంటావు కానీ మీ ఊళ్ళో ఏం సమస్యలు లేవా?
మా ఊళ్ళో నీళ్ళ సమస్యలు పెద్దగా ఉన్నాయి. నీళ్ళ సమస్యలు పెద్దగా ఉన్నాయి.
నీళ్ళ సమస్య లేదా అంటారు కదా, బోర్లు వేసిన బాగానే వస్తున్నాయి అంటారు కదా.
రావడమే లే, ఒకటి వచ్చి ఒకటి చెడిపోతుంది.
ఒకటి వస్తే ఒకటి ఏడిపోతుందా? నీళ్ళ సమస్య బాగానే ఉందా? ఇండ్లు ఇచ్చిరా?
ఇండ్లు కాలనీలు కూడా మాకు ఇప్పుడు చెందినటి కాలనీ, ఈ ప్రభుత్వంలో చెందినటి కాలనీలలో 10 కూడా లేవు.
10 కూడా లేవు. అప్పుడు టీడీ ప్రభుత్వం ఇచ్చినవి ఉన్నాయా?
అప్పుడు ఎప్పుడో ఇచ్చినట్టు అన్నీ వైఎస్ఆర్ అప్పుడే.
అయ్యే ఉన్నాయంటావా? ఇప్పుడు ఆ ప్రభుత్వం బాగుందా, ఈ ప్రభుత్వం బాగుందా?
అది అది బాగానే ఉంటుంది, ఇది బాగానే.
ఇది బాగానే ఉంటుంది కదా. ఓకే. మీ ఊరి పేరు ఏం పేరేనా?
సోమవారం వడ్డుపల్లి.
సోమవారం అభివృద్ధి ఎట్లా జరుగుతుంది ఇక్కడ?
అభివృద్ధి బాగానే ఉంది.
ఏమేమి వస్తున్నాయి ఇక్కడ?
అన్నీ వస్తాయి జగనన్న పథకాలు, అన్నీ సంక్షేమ పథకాలు అన్నీ ప్రతి ఒక్కటి వస్తుంది.
సంక్షేమ పథకాలు అన్ని సంక్షేమ పథకాలు, రోడ్లు గిట్లా అన్నీ బాగున్నాయి.
అన్నీ బాగుంటాయి. ఏం ఎలక్షన్ వస్తుంది.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, టీడీపీకి ఏమైనా అవకాశం ఉంటుంది ఈసారి?
టీడీపీ అవకాశం లేదు మా దగ్గర. బయట ఇక్కడ మిథున్ రెడ్డి బాగున్నాడు, అంతా బాగుంది.
ఎంపీ మిథున్ రెడ్డి ఎలా చేస్తున్నాడు ఇక్కడ? బాగుందా? ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డికి ఏమైనా ఛాన్స్ ఉంటుందా?
కిరణ్ కుమార్ రెడ్డి ఛాన్స్ ఉండదు, ఉండదు.
కిరణ్ కుమార్ రెడ్డి ఛాన్స్ ఉండదు.
అది మిథున్ రెడ్డి ఇప్పుడు వైసీపీ ఇక్కడ మా సైడు, టీడీపీకి ఛాన్స్ ఉండదు.
టీడీపీ ఛాన్స్ ఉండదు.
ఉండదు.
టీడీపీలో ఎవరు అభ్యర్థి? ఎవరు?
టీడీపీ అభ్యర్థి ఆయన సుభాష్ సుబ్రహ్మణ్యం.
సుగవాసు గారు సుబ్రహ్మణ్యం కదా.
టీడీపీ ఉండడం మా ఊరు వరకు అయితే ఉండదు. మేము 200 కుటుంబాలు ఉన్నాయి, 200 కుటుంబాలు వైసీపీనే. ఎవరే వాళ్ళకి ఊరికే మేము ఓన్లీ వైఎస్.
వైఎస్. ఇక్కడ నీళ్ళ సౌకర్యం మంచిగా ఉందా ఇక్కడ?
ఉన్నాయి, బోరు తాగునీరు ఉంది.
మంచి తాగునీరు
పల్లె బోరు మిథున్ రెడ్డి వేయించారు, ఎంపీ మిథున్ రెడ్డి గారు వేయించారు.
ఎంపీ నిధులతో వేయించాడా?
ఎంపీ నిధులతోనే వేయించినారు అప్పుడే. ఇప్పుడు చుట్టుపక్కల బోర్లన్నీ నీళ్ళు లేవు మాకు, తాగేదానికి నీళ్ళు వస్తున్నాయి, నీళ్ళకి ఇబ్బంది లేదు.
నీళ్ళకి ఇబ్బంది లేదు.
నీళ్ళకి ఇబ్బంది లేదు.
ఓకే. ఎందుకు వైఎస్ఆర్ వస్తారు ఇక్కడ?
ఎప్పటి నుంచి ఒకటే పార్టీ.
మీరు ఒకటే పార్టీ? ఈ ఈ పల్లెంతా ఒకటే, వేరే పార్టీకి వేయరు.
ఒకటే పల్లె అంతా ఒకటే.
ఎందుకు అంత అభివృద్ధి జరుగుతుంది ఈ ఊరు?
మొదటి నుంచి అట్టే ఉన్నది.
మొదలకి ఎట్టే ఉందా?
జరిగినా జరగకపోయినా అభివృద్ధి
అంతే అండి.
అభివృద్ధి చేసింది లేదు.
మీ ఊళ్ళో ఏం చేయలేదా?
ఏం టీడీపీ కూడా అసలు చేసినోడు లేడు, చెందినాడు లేడు.
ఉన్నా.
ఎంత ఏదైనా వైఎస్ఆర్ అప్పుడు వాళ్ళ ఆయన ఉన్నప్పుడు కొంత బాగా జరిగింది. ఇప్పుడు ఏదో ఆ పిల్లోడు వచ్చినప్పుడు కొంత ఏదో జరుగుతుంది. వాడు టీడీపీ వాడు ఏడ దెంగుతున్నాడు, అంత దెంగేస్తున్నాడు, తోచిపోతున్నాడు, ఏడొస్తుందా?
ఇంకే మనకేం జరగలేదు మనకే.
ఇప్పుడు ఆకపాటి అమర్నాథ్ రెడ్డికి మళ్ళీ అవకాశం ఉంటుంది అంటారు.
బ్రహ్మాండంగా ఉంది.
బాలసుబ్రహ్మణ్యం గారికి ఏమైనా ఉంటుందా సార్ ఇక్కడ ఈ ఊళ్ళో? టీడీపీ
ఆయన ముఖం చూసిన వాళ్ళే లేరే, ఆయన ముఖం చూసిన వాళ్ళే లేరు. మిథున్ రెడ్డిని చూసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
చెంగల్రాయుడు?
చెంగలేని కూడా లేదా, చెంగల్రాయని కూడా ఒకసారి మా ఊరికి వచ్చేది అనుకోని మేము చెంగలేడ.
మరి మేడం మల్లికార్జున రెడ్డి గారికి ఎందుకు ఇవ్వాలి టికెట్ ఇక్కడ?
మేము ఆయన బాగా మంచి పని చేస్తున్నాడు కాబట్టి, చాలా మంచి పని చేసినాడు కాబట్టి ఈసారి వచ్చింటే బాగానే ఉండి మేము మల్లికార్జున రెడ్డి.
ఏం మంచి పనులు? అప్పుడు ఏం చేద్దరు?
ఏమో బాగా వేసి పంపించింది రోజు. ఆయన టీడీపీలో ఉన్నప్పుడు లేదా, వైఎస్ఆర్లో ఉన్నప్పుడు లేదా, అమర్నాథ్ రెడ్డి మేలు
అమర్నాథ్ రెడ్డి అప్పుడు ఒక కాంగ్రెస్ ఉన్నప్పుడు ఎట్లా ఉంది?
చేసినాడు, బాగానే చేసినాడు.
బాగానే చేసిండా? పేట మేడి మల్లికార్జున గారి పాలన ఎలా ఉంది ఇక్కడ?
అప్పుడు మేడం మల్లికార్జున తెలుగుదేశం ఉన్నాడు ఓ 5 ఏళ్ళు. అప్పుడే మాకేం జరగలే. వైసీపీలోకి వచ్చినాక జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక బాగా జరుగుతుంది.
ఇప్పుడు అప్పుడు మల్లికార్జున రెడ్డి గారు ఏమైనా అభివృద్ధి చేసిండా ఇక్కడ?
మాకేం చేయాల, ఏం చేయాలి.
మల్లికార్జున రెడ్డి గారు ఏం చేయలేదా?
అప్పుడు మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి ఎప్పుడు అయినాడో మా బిడ్డలకు మాకు సౌకర్యం బాగుండదు,
సౌకర్యాలు బాగా చేస్తున్నట్టు.
బాగా చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ పేరు రాదు
ఇప్పుడు టీడీపీ పార్టీకి అవకాశం ఉండదు సార్ ఇక్కడ? టీడీపీకి రాదంటారు. ఎందుకు రాదు టీడీపీకి?
మాకు. ఎవరు మేలు చేసే వాళ్ళకి వస్తామా, ఎవరు మేలు చేసే వాళ్ళకి వస్తామా? ఎట్లా ఏం ఇప్పుడు చేయలేరు ఇంకా లేదు.
రేపు టీడీపీ వాళ్ళు మేలు చేస్తామని చెప్తారు అనుకో, లేదంటారు. ఎంపీగా ఎట్లా ఉంటుంది ఇక్కడ?
ఆయనకే
మిథున్ రెడ్డికా?
మిథున్ రెడ్డికే ఉంటుంది.
మిథున్ రెడ్డికి ఉంటుందా? కిరణ్ కుమార్ రెడ్డి మాజీ సీఎంకి?
ఆయన మా ఊరు మనమడు కాబట్టి ఇక్కడ ఇరవల్లే ఆయనదే, ఆయనదే, ఆయనకే.
ఏ ఊరు? ఆయనదేనా? ఓకే. ఏ ఊరు సార్ మీ ఊరి పేరు ఏం పేరు?
ముప్పారపల్లె. ముప్పారపల్లె.
ముప్పరావుపల్లి. ఇప్పుడు ఎమ్మెల్యే గారు వైసీపీ ప్రభుత్వం ఎట్లా చేసింది సార్ మీ ఊళ్ళో?
వైసీపీ మా ఊరికి మాకు అన్ని ఇబ్బందులు ఉన్నాయి. నీళ్ళతో ఇబ్బందే, ప్రతి ఒక్కటి ఇబ్బంది మాకు.
రోడ్ల సౌకర్యాలు మంచిగా ఉన్నాయి సార్?
రోడ్డు సౌకర్యాలు అసలు లేవు, చాలా ఇబ్బంది పడిపోతాం.
గవర్నమెంట్ స్కూల్స్ ఎట్లున్నాయి సార్ మీ ఊళ్ళో?
గవర్నమెంట్ అంతే, మామూలు అంతే, అవి కూడా అంతే.
మరి సార్ ఏ ప్రభుత్వం రావాలనుకుంటారు సార్, టీడీపీ వైసీపీ?
మేము టీడీపీ రావాలనుకుంటాం. నేను ఫస్ట్ నుంచి ఎన్టీ రామారావు వచ్చిన నుంచి నేను టీడీపీకి ఓటేసిన. నాకు వచ్చిన అంతకుముందు కూడా వేయలేదు కమ్యూనిస్ట్. నేను టీడీపీ వచ్చింది, ఎన్టీ రామారావు వచ్చిన ఫస్ట్ నుంచి ఇంతవరకు నేను టీడీపీకి ఓటేస్తా.
ఇప్పుడు టీడీపీకి వెళ్ళి బాలసుబ్రహ్మణ్యం గారు పోటీ చేస్తున్నారు సార్.
బాలసుబ్రహ్మణ్యం అంటే మాకు కొత్త.
వాళ్ళ తండ్రి
వాళ్ళు అప్పట్లో బాగానే ఉన్నింది, మంచి పేరులోనే ఉన్నారు వాళ్ళు. ఈ అప్ప ఎవరికి తెలియదు, rajampet సైడ్ కానీ ఇక్కడ కానీ ఎవరికి తెలియదు. మాకు జగన్మోహన్ రాజు చాలా అన్యోన్యంగా ఉన్నాడు. సన్నా సత్తుగా అందరినీ చేయబట్టుకొని మంచి చెడ్డ అన్నీ మాకు ఆశ ఉండింది. కానీ మొన్నటితో సీట్ అతనికి ఇవ్వడంతో మాకు ఆ ఉన్న ఆశ కూడా పోయింది.
మరి ఇప్పుడు ఇతనికి ఇచ్చారు కదా, ఎట్లుంటుంది మరి?
మరి ఏం చూద్దాం దాని గురించి చెప్తా, ఇంకా అంత దైవాధీనం అంతే.
ఇప్పుడు వైఎస్ఆర్ ప్రభుత్వం వల్ల టీడీపీ ప్రభుత్వం వల్ల అంటారు?
మాకు టీడీపీ రావాలి.
టీడీపీ రావాలా?
చంద్రబాబు నాయుడు రావాలి.
ఎంపీ సార్
ఎంపీలో అవి తెలియదు మనకు. మాకు టీడీపీ రావాలంటే చంద్రబాబు నాయుడు రావాలి మాకు.
చంద్రబాబు నాయుడు అంటారు. ఇక్కడ మీ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా ఉంది సార్ ఇక్కడ మీ ఊర్లో?
ప్రజెంటా ప్రభుత్వ పాలనే సరిగా లేదు, ఎమ్మెల్యే పాలన.
ప్రభుత్వ పాలన ఎందుకు లేదు సార్? సంక్షేమ పథకాలు ఇష్టం అని చెప్తున్నారు.
సంక్షేమ పథకాలు ఇప్పుడు కాదు కదా, ఎన్టీ రామారావు ఉన్నప్పటి నుంచి ఉన్నాయి.
ఎన్టీ రామారావు ఉన్నప్పటి నుంచి
సంక్షేమ పథకాలు ఉన్నాయి. ప్రతి గవర్నమెంట్ వాళ్ళ శక్తి కాడికి సంక్షేమ పథకాలు చేస్తూనే ఉన్నారు. డెవలప్మెంట్ కావాలి కదా.
ఇప్పుడు డెవలప్మెంట్ ఏం లేదా సార్ ఇక్కడ?
ఇప్పుడు చదువుకునే పిల్లలంతా మొత్తం ఖాళీగా ఉన్నారు. త్రూ అవుట్ రాష్ట్రం అంతా ఎక్కడా జాబ్స్ లేవు. అంతా బెంగళూరు, మెడ్రాసు, హైదరాబాదు బయట వెళ్ళిపోతున్నారు.
బయట వెళ్ళిపోతారు. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఇక్కడ టీడీపీ పార్టీకి బాలసుబ్రహ్మణ్యం గారు పోటీ చేస్తున్నారు, వైసీపీకి వెళ్ళి అమర్నాథ్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఇద్దరికి ఎవరికి ఎక్కువ ఉంటుంది సార్ ఇక్కడ?
ఇక్కడంటే ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉంది పూర్తిగా. బాలసుబ్రహ్మణ్యం ఇంకా అవకాశాలు ఉంటాయి.
బాలసుబ్రహ్మణ్యం వస్తున్నారు, తిరుగుతుండా సార్ మరి?
ఇంకా ఇక్కడ రాలేదు, ఇంకా బయట ఎక్కడైనా తిరుగుతున్నారు. ఈ మండలానికి అయితే రాలేదు.
ఈ మండలానికి అయితే ఇంకా రాలేదంటారు. బీజేపీకి అన్న అవకాశం ఉంటుంది సార్ ఇక్కడ ఎంపీగా కిరణ్ కుమార్ రెడ్డి గారికి?
బీజేపీ కంటే కష్టంగానే ఉంటుంది.
మళ్ళీ మిథున్ రెడ్డికి అవకాశం ఉంటుంది
అవకాశం ఉంటుంది.
ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది ఇక్కడ?
బాగుంది.
ఏమేం చేసింది సార్ మీ ఊరికి అభివృద్ధి కార్యక్రమాలు?
అభివృద్ధి కార్యక్రమాలు అంటే మాకు కొంచెం రోడ్డు పని చేసినారు పల్లెలో. ఆ తర్వాత ఈ తాగునీళ్ళు అంటే అట్లా కొన్ని కొన్ని చేసినారు. వైసీపీనే, మళ్ళీ వైసీపీనే, దాంట్లో ఏమి ఉండదు.
ఇప్పుడు టీడీపీకి అవకాశం ఉంటుంది సార్? ఇప్పుడు బాలసుబ్రహ్మణ్యం గారు పోటీ చేస్తున్నారు.
ఎవరిని అమర్నాథ్ రెడ్డికే ఉంటుంది.
అమర్నాథ్ రెడ్డి పోటీ చేస్తున్నాడు, అమర్నాథ్ రెడ్డికి ఉంటుందంట. ఓకే.
ఏంటంటే
పింఛన్ వస్తుందా మీకు?
పింఛన్ వస్తుంది నైనా.
వస్తుంది. ఎంత వస్తుంది?
3000.
3000. జగన్మోహన్ రెడ్డి మంచిగా చేస్తుండా? సీఎం గారు మంచిగా పాలన చేస్తుండా? ఇప్పుడు ఓట్లు వస్తున్నాయిగా, మరి ఎవరికి ఉంటుంది ఇప్పుడు అవకాశం?
ఏమనుకుంటుందో నాకేం తెలుసు. ఇప్పుడు ఏం చెప్పాలి నేనా?
చంద్రబాబు నాయుడు 4000 ఇస్తానంటాడు.
ఎన్ని వేలు వచ్చినా ఎవరికి ఎవరు బుద్ధి పుడితే వాళ్ళకి వేసేదే.
అంతేనా?
అంతే.
మీకు నీళ్ళు మంచిగా వస్తున్నాయా?
వచ్చాను స్వామి, వచ్చాను.
వస్తున్నాయా? మంచి సౌకర్యాలు మంచిగా ఉన్నాయా? కరెంటు గిట్లా పొలం గిట్లా మంచిగా పారుతున్నాయి.
బాగానే ఉన్నాయి.
మీకు గవర్నమెంట్ ఏమైనా ఇల్లు ఇచ్చిందా?
ఇల్లు ఇచ్చింది.
ఇచ్చిందా గవర్నమెంట్ ఇల్లు ఇచ్చిందా? మరి జగనన్న రావాలన్నా చంద్రన్న రావాలన్నా?
జగనన్న రావాలా చంద్రన్న రావాలా?
ఎవరు రావాలి ఇద్దరు ఇట్లా?
ఎవరెవరు ఇద్దరు కాకపోతే
ఇక్కడ మీకు ఎమ్మెల్యే తెలుసా? ఇక్కడ మీకు
మాకు తెలదు నాయనా. ఆహా, నాకు తెలదు.
మేడం మల్లికార్జున రెడ్డి తెలుసా?
తెలదు.
అదే ఈయనే
పెద్ద ఆయన ఉన్నారు వాళ్ళు తెలుస్తాను, నాకేం తెలదు.
అమర్నాథ్ రెడ్డి, పాలకొండరాయుడు,
ఏ ఊరు ఏం తెలదు. పాలకొండ ఆయన తెలుసా?
పాలకొండరాయుడు తెలుసా? వాళ్ళ కొడుకు సుబ్రహ్మణ్యం తెలుసా?
నాకు తెలదు.
వాళ్ళ కొడుకే పోటీ చేస్తుండే ఇప్పుడు ఇక్కడ. ఎట్లుంటుంది ఆయన పోటీ చేస్తే టీడీపీకి అవకాశం ఉంటుందా మరి?
నాకు తెలుసు స్వామి, అంత పెద్దగా నేను పోయింది.
గవర్నమెంట్ పాలన
నేను ఎట్టున్నా అని చెబుతా నేను.
ఎట్లా ఉంటే అట్లా చెప్పండి, మంచిగా ఉంటే మంచి చేసిన చెప్పండి.
చేసాక మంచిదే చేసినారు.
ఏమేం చేసేసారు మీ ఊళ్ళో అభివృద్ధి?
ఆ వద్దు ఏం చేసినారు స్వామి? ఇంట్లో ఇక్కడేమి ఇంట్లో కట్టలాగా ఎవరు ఇచ్చింది అలక ఏం లే.
ఏం అభివృద్ధి ఏం జరగట్లేదా?
ఆహా. ఆహా.
మీకు నీళ్ళ సౌకర్యాలు గిట్ల ఎట్లా?
ఆ నీళ్ళు సౌకర్యం అంటే ఇంకా అది కోపం వస్తావులే. నీళ్ళు ఇక్కడ ఉరువు పదం పక్కకు ఆ బజార్కు ఉరువు నీళ్ళు రాబో.
నీళ్ళు రావట్లేవా?
ఆహా, నీళ్ళు రావు.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్,
వచ్చినా ఏం చేద్దాం మేము?
మరి మరి టీడీపీకి ఉంటుందా వైసీపీకి ఉంటుందా?
యా పక్కన చెబుదామా?
ఇప్పుడు మీకు నీళ్ళు రావట్లేదు, మాకు సౌకర్యాలు సరిగ్గా లేదంటారు, మరి టీడీపీకి అవకాశం ఇస్తారా ఈసారి?
ఏమో అంటారు అనుకుంటారు పల్లె అంతా.
ఏమని?
లే వైసీపీకనే.
వైసీపీకైనా టీడీపీకైనా?
వైసీపీకే.
మరి వైసీపీ ఇప్పటిదాకా నీళ్ళు రాలేదని చెప్పారు కదా, మళ్ళీ వైసీపీ ఎట్లా అంటారు?
నీళ్ళు ఇంక రాంది మేమేం చేయాలి? ఇంకా పోయిన దానికి ఏమైనా పోగొట్టుకున్నట్టేనా?
మరి జగన్ రెడ్డి మన పాలన బాగానే ఉందంటారు సీఎం గారిది.
ఆయన ఏం బాగానే చేసినాడు. ఆ చేసిన చేతలకు ఇది కొంత భూములు ఆన్ చేసిన అదొకటి తప్పు.
ఏంటిది భూములు ఏమేం చేశారు?
భూములు అదంతా ఆయన ఆకరించుకుని పరంపోగని ఇల్లు కట్టేసినాడు ఆ సైడ్ అంత మొత్తం సుమారుగా.
అది పారంపోకు కాదా? అది కాదా?
పరంపోగి అంతా అంతా ఇంకా పరంపోగని ఇంకా అదే వాళ్ళకి గవర్నమెంట్ వాళ్ళకి అంతే కదా.
గవర్నమెంట్ ల్యాండే కదా. అందరికి ఇల్లు ఇచ్చారు కదా, మరి అట్లా మంచిదే కదా అట్లా కూడా.
ఇండ్లు మనకేమి ఇలా ఆయన కట్టేసినాడు ఫుల్గా అక్కడ అంతా అమ్మేసి ఏడంటే అది రోడ్లు వేసి అది చేసుకున్నాడు.
అలా చేసారంటారు. మన ముఖ్యమంత్రి ఎవరు వస్తే బాగుంటుంది, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి?
ఎవరు వచ్చినా ఒకటేలే స్వామి, ఎందుకు ఊరికి వీటికి.
మీకు ఇక్కడ బాలసుబ్రహ్మణ్యం తెలుసా?
తెలియదు.
ఈయన అమర్నాథ్ రెడ్డి తెలుసా?
ఎవరు తెలియదు, ఎక్కడ పోలేను ఊరికి, ఎందుకు చెప్పాలి.
ఓకే. ఏ ఊరు సార్? ఊరు పేరు ఏం పేరు సార్? ఊరు పేరు?
ఇది ముప్పాలండపల్లె. ముప్పాలండపల్లె.
మీ గ్రామానికి అభివృద్ధి ఎలా ఉంది సార్ ఇక్కడ?
ఇక్కడేం బాగుండదు, బాగుండదు.
బాగుందా? వైసీపీ ప్రభుత్వం బాగానే చేస్తుందా సార్?
వైసీపీ ప్రభుత్వం బాగా చేస్తుంది.
ఏమేం చేసేస్తారు ఈ ఊళ్ళో?
హౌసింగ్లు ఏమి, అన్నీ పింఛన్లు ఏమి, బియ్యం ఏమి అన్నీ మా ఇంట్లోకి చేరుతున్నాయి. ఖచ్చితంగా పరిపాలన బాగున్నది,
ప్రభుత్వం బాగానే చేస్తుంది అన్నీ.
బాగా చేస్తున్నారు.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి ఏమైనా అవకాశం ఉంటుందా?
టీడీపీకి ఉన్నది, ఇట్లా ఇట్లా ఉన్నది.
బాలసుబ్రహ్మణ్యం తెలుసా మీకు?
తెలుసు.
టీడీపీ పార్టీకి వెళ్ళి, వైసీపీ పార్టీకి వెళ్ళి అమర్నాథ్ రెడ్డి పోటీ చేస్తున్నాడు.
అమర్నాథ్ రెడ్డి.
వీళ్ళిద్దరిట్లో ఎక్కువ ఛాన్సెస్ ఎవరికి ఉంటుంది అంటారు?
అంటే సుబ్రహ్మణ్యం ఇక్కడ ఎవరు తిరగలేదు కదా సార్, నేను చూడలేదు.
ఇక్కడ ఎవరు తిరుగుతారు టీడీపీకి వెళ్ళి?
టీడీపీనా? మొన్నటి వరకు జగన్ సార్ తిరుగుతా అన్నాడు.
జగన్మోహన్ రాజు గారు తిరిగిరు, ChangalRayudu.
చెంగల్రాయుడు తిరుగుతున్నాడు. ఇల్లు కొంచెం కదా బాగుండండు, వాళ్ళకైంటే బాగుండండు దగ్గరగా.
మరి వీళ్ళందరినీ ఆయన కలుపుకొని తిరిగితే,
అంతా ఒకటైతే ఒకటే.
వీళ్ళ అందరినీ కలుపుకొని తిరిగి అనుకో, ఎట్లుంటుంది అప్పుడు?
అంతా ఎట్లుండదు సార్, ఎట్లయినా కూడా చేస్తారు కదా సార్.
ఇప్పుడు ఎక్కువ టీడీపీ అంటే ఇప్పుడున్న అమర్నాథ్ రెడ్డి గారు వల్ల మళ్ళీ అభివృద్ధి జరుగుతుంది అంటారా ఇక్కడ?
మళ్ళీ ఆయన వస్తే జరుగుతుంది సార్, జరుగుతుంది.
ఎక్కువే జరుగుతుంది.
ఎక్కువ జరుగుతుందా? మేడం వల్ల? మేడం
మేడా వల్ల కూడా, మేడా కూడా చేసినాడు, ఏం ఇబ్బంది లేదు.
ఓకే.
Okay sir.
మీది ఇది ఎవరా?
అంతా అంతే
ఎట్లుంది మీ ఊళ్ళో అభివృద్ధి?
బాగుంది సార్, ప్రశాంతంగా ఉంది.
బాగుందా? అంత బాగా చేశారు ఈ ఊళ్ళో?
అవును, నీళ్ళు ఇడిచినాడు, పింఛను వస్తుంది, బియ్యం వస్తున్నాయి, మొత్తం అన్నీ ఇంటికి వచ్చేస్తాయి.
అన్నీ వస్తున్నాయి. నీళ్ళు వస్తలేవని చెప్తున్నారు మీ ఊళ్ళల్లో తాగనీకి?
వస్తున్నాయి తాగేదానికి రాళ్ళమడుగు నీళ్ళు, రాళ్ళమడుగు నీళ్ళు తాగేదానికి అయ్యే ఫ్రీగా ఉంటాయి.
నల్ల నీళ్ళు మంచిగానే వస్తున్నాయా? మళ్ళీ ఏ ప్రభుత్వం ఇప్పుడు ఓట్లు వస్తున్నాయిగా, ఏ ప్రభుత్వం?
వస్తున్నాయి.
టీడీపీ వైసీపీ?
వైఎస్ఆరే
వైఎస్ఆరేనా? వైఎస్ఆర్ ఎందుకు రావాలి?
రావాలి, మాకు మేలు చేస్తాడు కూడా రావాలా.
మేలు చేస్తున్నా కూడా రావాలంటావా?
డబ్బు ప్రతి ఒక్క పింఛను, ఈ రైతు భరోసా, 40,000 పింఛను, అన్నీ అన్నీ బాగున్నాయి.
అన్నీ బాగున్నాయి. మరి పిల్లకాయలకు ఉద్యోగ అవకాశాలు?
సచివాలయాలు పిల్లకాయలు ఉద్యోగస్తులు చదివితే ఎవరికైనా ఇస్తారు, వాళ్ళే అంతే మనమైనా అంతే కదా, చదవాలి కదా కొంచెం అన్నా.
అందరు చదువుతూనే ఉన్నాం, ఉద్యోగాలు లేవని చెప్తున్నారు కదా మరి.
ఉద్యోగాలు ఆయన ఇస్తాడా ఆయన ఇస్తాడా, ఎవరు వచ్చారో ఎవరు సెలక్షన్ ఎవరు డబ్బు ఇచ్చి వాళ్ళకి ఇచ్చేస్తారు వాళ్ళు.
అంతేనా?
డబ్బు ఇవ్వకుండా ఎవరినైనా తీసుకుని రమ్మనో ఉండు, అందరూ 10,000 అయితే 50,000 తీసుకునేది. మరి వాళ్ళు అడుగుతారా వీళ్ళు అడుగుతారా అనేది ఏడు ఇచ్చేసేది అయిన అనుకో పోయిన అనుకో చెప్తాను.
ఈసారి మన టీడీపీకి అవకాశం ఉంటుందా ఇక్కడ మీ ఊళ్ళో?
మా వల్ల లేదు.
లేదంటారా? ఓకే. ఎట్లుంది మీ ఎమ్మెల్యే గారి పాలన మీ ఊళ్ళో?
ఎమ్మెల్యే ఇంతవరకు అమ్మనాడు అయితే ఒకసారి కూడా రాలన్న. ఇక్కడికైతే రాలా ఎమ్మెల్యే, ఇంతవరకు అయితే రాలా.
మేడా మల్లికార్జున రెడ్డి గారు ఇక్కడ మీ ఊళ్ళో డెవలప్మెంట్ ఏం చేసిండు ఇక్కడ?
మేడా మల్లికార్జున రెడ్డి అంటే వీళ్ళకి పింఛను పెట్టించిన ముసలోళ్ళకి. ఇంకా అంటే అంటే పింఛన్లు ఒకటి బాగా పెట్టించినారు, బిల్డింగ్లు కట్టుకోమన్నారు.
మరి
మాకైతే
మీలాంటి యువకులకు ఏంది ఇక్కడ?
మాకైతే ఏం చేయాలన్న.
ఇక్కడ ఏమైనా ఫుడ్ ప్రాసెస్ యూనిట్లు కానీ కంపెనీలు కానీ ఏమైనా పెట్టారా? ప్రైవేట్ కంపెనీలు కానీ?
కంపెనీనే లేదు అసలు ఈడ.
ఇక్కడ మామిడి పండ్లు, మామిడి తోటలు ఎక్కువ ఉంటాయి కదా.
అంటే ఏమన్నా నష్టపోతే అమౌంట్ ఇస్తా అన్నారు గవర్నమెంట్.
ఇక్కడ కోల్డ్ స్టోరేజ్ రూమ్లు ఏమైనా కట్టిరా ఇక్కడ?
కోర్సు లేదు లేదు.
Cold storage food process units ఏమైనా పెట్టాలని ఏమైనా డిమాండ్ చేశారా మీరు?
ఏం లేదు.
అడిగిరా అసలు ప్రభుత్వం?
అడగల, ఎవరు అడగల.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఇప్పుడు మన టీడీపీకి వెళ్ళి బాలసుబ్రహ్మణ్యం గారు పోటీ చేస్తున్నారు, అమర్నాథ్ రెడ్డి గారు వైసీపీ గారి పార్టీకి వెళ్ళి పోటీ చేస్తున్నారు. వీళ్ళిద్దరు ఎవరికి వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది ఇప్పుడు ఈసారి?
రెండు ఈక్వల్గానే ఉన్నాయి నాకు తెలిసి.
రెండు ఈక్వల్గానే ఉన్నాయా? ఎంపీగా?
ఎంపీగా అయితే ఇంకా పైన వైఎస్ఆర్ వస్తారు అది ఎంపీకి అయితే.
ఎంపీ అమర్నాథ్ మన ఈయన మిథున్ రెడ్డి ఉన్నాడు, కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నాడు.
మిథున్ రెడ్డి.
ఎవరికి ఉంటుంది అంటారు ఎక్కువ?
కిరణ్ కుమార్ రెడ్డిగా ఉండొచ్చు.
కిరణ్ కుమార్ రెడ్డికి ఉండదు అంటారా? ఓకే. నియోజకవర్గం వస్తుంది కదా, rajampet mla గారి డెవలప్మెంట్ ఎలా ఉంది సార్ ఇక్కడ?
Rajampet నియోజకవర్గమే.
Present MLA.
Present MLA మేడం మల్లికార్జున రెడ్డి గారు బాగా చేశారు సార్?
బాగుంది చేశారు బాగానే.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి అవకాశం ఉంటుందా, వైసీపీకి ఉంటాయా?
ఎందుకు చెప్తున్నానంటే రాజశేఖర రెడ్డి గారు, దివంగత రాజశేఖర రెడ్డి గారు ఆయన వాళ్ళ యొక్క పరిపాలనలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీకి మంచి పెద్దపీట వేయడం జరిగింది. ఆయన పెట్టినటువంటి సంక్షేమ పథకాలు మధ్యలో ఆగిపోయిన దానివల్ల ఆ పథకాలు కొనసాగించడానికి అట్టడుగు బలహీన వర్గాల వారికి న్యాయం జరగాలంటే రాజశేఖర రెడ్డి గారి యొక్క అడుగుజాడల్లో నడచాలంటే జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన రావడం జరిగింది. అందరూ సహకరించినారు. వారి పరిపాలన బాగానే జరుగుతుంది. అట్టడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కూడా సమన్యాయము జరిగింది. మళ్ళీ అన్ని సంక్షేమ పథకాలన్నీ మళ్ళీ మనం కొనసాగించాలంటే మన బీసీ నేత మన బీసీలకైతే అన్ని కులాలకు సమాన అవకాశాలు కల్పించినటువంటి ప్రస్తుత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ ఒకసారి అవకాశం ఇస్తే అట్టడుగు బలహీన వర్గాల వారికి మరొక 5 సంవత్సరాలు న్యాయం జరుగుతుందని
వైసీపీ ప్రభుత్వం మళ్ళీ రావాలంటారు.
ప్రజల మా పేద పడుగు బలహీన వర్గాల యొక్క అభిప్రాయము మా అభిప్రాయం.
ఇదే ఊరు కదా, ఎట్లుంది మీ ఊరు అభివృద్ధి?
ఈ ఊరే.
ఎమ్మెల్యే గారు అభివృద్ధి బాగా చేస్తుందా? గవర్నమెంట్ గవర్నమెంట్ చేస్తుందా చేయట్లేదు సార్?
చేస్తుంది.
చేస్తుందా? మరి సరే ఓట్లు వస్తున్నాయి కదా, ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఈసారి ఎవరికి ఉంటుంది అవకాశం మళ్ళీ, వైసీపీ టీడీపీ?
మేము వైఎస్ఆర్
వైఎస్ఆర్. ఎందుకు వైఎస్ఆర్ రావాలి?
రావాలని మేము అనుకున్నాము.
ఎందుకు ఎందుకు ఎందుకు
మాకు మేలు చేసినాడని మేము అనుకుంటాము.
ఏంటిది?
మేము మేలు చేసినాడని అనుకుంటున్నాము.
ఏం మేలు చేసిండు? ఒక 2-3 చెప్పండి.
ఏ మేలు చేసినాడని చెప్పి పింఛన్ ఇస్తున్నాడు, అదే భూములకు లెక్కలు వేస్తున్నాడు, ఇంక మాకు రైతు పరంగా చూస్తున్నాడు కాబట్టి మేము.
పథకాలు పథకాలు అన్నీ వస్తున్నాయి కాబట్టి మళ్ళీ సీఎం గారికి అవకాశం ఇస్తారంటారు. ఓకే. ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది?
ఏమి బాగానే ఉన్నది, బాగానే ఉన్నది,
బాగానే చేస్తారు సార్ ఇక్కడ సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ.
బాగానే ఉన్నాయి.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి అవకాశం ఉంటుందా?
ఎటు చెప్దాం, టీడీపీకి ఏం అవకాశం ఉండదు.
ఎందుకు ఉండదు టీడీపీకి అవకాశం?
అవన్నీ ఎందుకు ఉండదు అని మన ఆలోచన.
ఉండదు అంటారు అంతే. అంటే గవర్నమెంట్ సంక్షేమ పథకాలు అన్నీ బాగా తీసుకొచ్చినారు, బాగానే ఉన్నాయంటారా?
బాగానే ఉన్నాయి.
ఓకే. ఎట్లా ఉంది సార్ ఇక్కడ అభివృద్ధి ఎట్లా ఉంది?
ఉండేది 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 ఎట్లా ఎట్లా ఎట్లున్నది
అభివృద్ధి మంచిగా చేస్తారా ఇక్కడ వైసీపీ ప్రభుత్వం?
అది మంచిగానే చేస్తాను, మంచిగానే.
మరి వైసీపీ ప్రభుత్వం కావాలా టీడీపీ ప్రభుత్వం కావాలా?
యాది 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 మనకెట్ట తెలుస్తుందే?
మీకు ఎవరు మంచి చేస్తే అదే వస్తుంది.
అది అది వచ్చేది మరి మంచిది అనుకోవాలి అంతే మేము.
ఇప్పుడు అమర్నాథ్ రెడ్డి ఉన్నారు, రెడ్డి గారు ఉన్నారు, ప్లస్ బాలసుబ్రహ్మణ్యం గారు ఉన్నారు.
అంతే ఉన్నారు
ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థులు పోటీ చేసేది వాళ్ళే.
వాళ్ళే.
ఎవరు వస్తే మరి మీకు ఇక్కడ అభివృద్ధి ఎక్కువ జరుగుతుంది?
ఎవరు వచ్చినా మాకేం రాదు. ఎవరు వచ్చినా ఏం రావు మాకు.
ఏం రాదు.
మేము పనికి పోవాల్సిందే.
అంతేనా?
అంతే.
జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుందా, చంద్రబాబు నాయుడు గారి పాలన బాగుందా?
ఎవరు వచ్చినా మాకేం సంబంధమే లేదు.
ఏం సంబంధం లేదంటారా? ఓకే.
అభివృద్ధి బాగుంది సార్, బాగుంది.
బాగా అంటే ఏమేం చేశారు సార్ ఇక్కడ?
ఇక్కడ పథకాలు అన్నీ ఇచ్చారు కదా, ఇంకా అన్నీ బాగున్నాయి.
పథకాలన్నీ బాగానే ఉన్నాయా? ఇప్పుడు మరి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్,
చెప్దాం, చూద్దాం సార్, ఏదొస్తుందో తెలియదు కదా.
టీడీపీ వైసీపీ?
ఇక్కడ రెండు పోటా పోటీగా ఉంటాయి కొద్దిగా.
గోడ పిల్లి ఇటు దుక్కుతుంది అటు దుక్కుతుంది చెప్పలేము సార్. గోడ పిల్లి ఇటు దుక్కుతుంది అటు దుక్కుతుంది చెప్పలేము.
అభివృద్ధి మంచి.
జనాలు ఆరే నైట్కు నైట్ మారిపోతుంది సార్, ఒక్క సెకండ్ మారిపోతుంది.
ఇక్కడ ఎవరెవరో తెలుసా సార్ ఎమ్మెల్యే అభ్యర్థులు ఎవరెవరు ఉన్నారు ఇక్కడ? మీకు ఎమ్మెల్యే వైసీపీ పార్టీకి ఎవరు తెలుసా?
Amarnath Reddy sir,
Amarnath Reddy, TDP
TDP Balasubrahmanyam,
Balasubrahmanyam, Rayachoti Palakonda Reddy.
Balasubrahmanyam.
Palakonda Reddy కొడుకు. వీళ్ళు ఇప్పుడు వీళ్ళిద్దరు పోటీ చేస్తున్నారు. వీళ్ళిద్దరు ఇట్లా ఎవరికి ఉండే అవకాశాలు ఎక్కువ కనిపిస్తాయి?
జగనే గెలుస్తాడు సార్ ఇక్కడ, మాకు అమర్నాథ్ రెడ్డే గెలుస్తాడు.
అమర్నాథ్ రెడ్డి గెలుస్తాడా?
ఎందుకంటే ఇతను లోకల్, అతను నాన్ లోకల్ సుబ్రహ్మణ్యం సార్ అట్లా. ఇక్కడ అమర్నాథ్ రెడ్డి మాకు లోకల్ కాబట్టి మా వీరవల్లి మండలం అంతా భాస్కర్ రెడ్డి
మరి ఇంతకుముందు 50-50 ఛాన్స్ అంటారు,
అన్నారు సార్ అప్పుడు.
ఇప్పుడు అంటారుగా మీరే అంటారుగా
అదే 50-50 అంటే ఇంకా అతను గెలిచేది లేదు పడలేదు సుబ్రహ్మణ్యం అతను
గెలిచలేదు పాలేదంటారా?
అట్లా.
ఓకే.